తల్లిని మించిన దైవమున్నదా అనే ఒక పాట అయితే ఉంటుంది. అదేవిధంగా తల్లిని మించిన కర్కశరాలు కూడా లేదేమో అన్న విధంగా సమాజం తయారవుతుంది. ఈ మధ్య మనం చూస్తే కన్నబిడ్డల్ని వదిలేసి ప్రియుడితో పారిపోయినటువంటి ఆ తల్లులు, కన్నబిడ్డలు ఉంటుండగానే భర్తను చంపేసి ప్రియుడితో ఉడాయించిన తల్లులు, తన అక్రమ సంబంధం గురించి సొంత కొడుక్కు తెలిసిందని కర్కశంగా తన కొడుకునే చంపేసి ఆ కాలువలోకి పడేసినటువంటి తల్లులు ఎంతోమందిని చూసాం మనం. అదేవిధంగా ఈరోజు ఉత్తరప్రదేశ్లో కూడా ఒక సంఘటన జరిగింది. ఏంటంటే బబితాదేవి అనే ఒక ఆవిడ నితీష్ కుమార్ అనే వ్యక్తిని ప్రేమించింది. అప్పటికే ఆమెకు వేరే అతనితో పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు. కొడుకు పేరు ఆదిత్య కుమార్. ఇప్పుడు ప్రియుడితో ఎలాగైనా సరే సపరేట్గా ఉండాలని సొంతంగా ఇల్లు కట్టుకుని ప్రియుడిని అందులో పెట్టి ఆ ఇంట్లో తను జీవించాలనుకుంది. అందుకోసం తన సొంత కొడుకుని ఆదిత్య కుమార్ని కిడ్నాప్ చేయించి ఇరవై ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేయించింది కిడ్నాపర్ల చేత. ఆ కిడ్నాప్ చేయించింది కూడా నితీష్ కుమార్. తన ప్రియుడితో కలిసి కొడుకుని కిడ్నాప్ చేయించి ఇరవై ఐదు లక్షల రూపాయలు తన భర్తని డిమాండ్ చేయించి ఆ వచ్చిన డబ్బులతో సొంతంగా ఇల్లు కట్టుకుని ప్రియుడితో ఉండాలనుకుంది. అందుకు ఈ తండ్రి ఏమొచ్చేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నా కొడుకు కిడ్నాప్ అయ్యాడు, ఇరవై ఐదు లక్షల రూపాయలు కిడ్నాపర్స్ అడుగుతున్నారంటూ ఫిర్యాదులో పేర్కొంటే పోలీసులు మొత్తం ఎంక్వైరీ చేస్తే ఆ తల్లి ఎవరైతే ఉన్నారో ఆ బాలుడి తల్లి బబితాదేవి మీద అనుమానం వచ్చి ఆవిడని అరెస్ట్ చేసి వాళ్ళ లెవెల్లో ట్రీట్మెంట్ ఇస్తే మొత్తం నిజం కక్కేసింది. నేనే నా కొడుకుని కిడ్నాప్ చేయించుకొని ఇరవై ఐదు లక్షల రూపాయలు కిడ్నాపర్ల చేత డిమాండ్ చేయించాను, నా ప్రియుడు నితీష్ కుమార్తో కలిసి ఉండడానికి ఈ ప్లాన్ చేశానంటూ పోలీసులకి ఈ విషయం చెప్పేసరికి పోలీసులు కూడా షాక్ అయిపోయారు, నివ్వెరపోయారు.